ప్రస్తుతం నాగచైతన్య sobhita dhulipala ఎంగేజ్మెంట్ ఫోటోలు సోషల్ మీడియాలో విపరీతంగా ట్రెండ్ అవుతోంది. ఎక్కడ చూసినా వీళ్ల పెళ్లి గురించే చర్చ నడుస్తోంది. ఈ నేపథ్యంలో samantha naga chaitanya విడాకుల అంశం మరోసారి తెరపైకి వచ్చింది. samantha naga chaitanya జంటకి అభిమానుల్లో ప్రత్యేక స్థానం ఉంది. టాలీవుడ్ క్యూట్ కపుల్ అనిపించుకున్న వీళ్లు ఎందుకు విడిపోయారో తెలీదు. కానీ అప్పట్లో samantha ప్రవర్తన వల్లే నాగచైతన్యతో గొడవలయ్యాయని ప్రచారం జరిగింది. సమంతకి పిల్లల కంటే ఇష్టం లేదు, అందుకే పెళ్లై 4 ఏళ్లవుతున్న ఫ్యామిలీ ప్లానింగ్ చేయలేదు అనేది ఒక ఆరోపణ. అలాగే samantha తన పర్సనల్ స్టైలిష్ ప్రీతం జుగల్కర్ తో అఫైర్ పెట్టుకుందని కూడా ప్రచారం చేశారు. samantha ప్రీతం సన్నిహితంగా ఉన్న ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. ఇంకొన్ని కారణాలు కూడా తెరపైకి వచ్చాయి. ముఖ్యంగా samantha కొన్ని సినిమాలు, వెబ్ సిరీస్ లో బోల్డ్ గా నటించడం చైతన్యకు నచ్చలేదనే వాదన వినిపించింది. అక్కినేని కుటుంబ గౌరవం పట్టించుకోకుండా samantha అలాంటి సన్నివేశాలను నటించడం నాగ చైతన్యకు ఇబ్బంది పెట్టిందని కథనాలు వచ్చాయి. సమంతతో నాగ చైతన్యకు విభేదాలు రావడానికి ఇదే కారణమని టాక్ నడిచింది. ఫ్యామిలీ మ్యాన్ 2 సిరీస్ లో samantha బోల్డ్ సీన్స్ చేసిన సంగతి తెలిసిందే. కానీ ఇది నిజం కాదని తాజా పరిణామంతో తేటతెల్లమైంది. మరి అదే నిజమైతే శోభితను రెండో వివాహం చేసుకోవడానికి నాగ చైతన్య సిద్ధం అయ్యేవాడే కాదు. ఎందుకంటే శోభిత తన కెరియర్లో దారుణమైన బోల్డ్ సీన్స్ లో చేసింది. లిప్ లాక్ సీన్స్ అయితే లెక్కే లేదు. బోల్డ్ అండ్ ఇంటిమేట్ సీన్ సన్నివేశాల్లో అయితే మొహమాట లేకుండా చేసింది. బాలీవుడ్, హాలీవుడ్ సినిమాల్లో samantha కంటే దారుణమైన శృంగార సన్నివేశాల్లో నటించింది. samantha బోల్డ్ సీన్స్ చేయడమే సమస్య అయితే శోభిత విషయంలో కూడా నాగ చైతన్య అలానే ఆలోచించాలి కదా. కానీ నాగ చైతన్య శోభిత చేసిన సినిమాలు పట్టించుకోలేదు. పరిశ్రమలో ఇవన్నీ కామన్ కాబట్టి samantha naga chaitanya విడిపోవడానికి ఆమె చేసిన బోల్డ్ సీన్స్ కాదని మరి రుజువైంది. వారు విడిపోవడానికి కారణం ఏదైనా సరే అది వారి వ్యక్తిగతం. వేరు వేరు దారులు ఎంచుకుని జీవితంలో ముందుకెళ్లారు. నాగ చైతన్య ఒక అడుగు ముందుకేశాడు. శోభిత ధూళిపాలతో కొత్త జీవితం ప్రారంభిస్తున్నారు. samantha మాత్రం ఒంటరిగానే ఉంటున్నారు. కెరియర్ పై దృష్టి పెట్టింది. ఆమె ఇప్పట్లో పెళ్లి చేసుకునే ఆలోచన లేనట్టే కనిపిస్తోంది. samantha నటించిన హనీ బనీ వెబ్ సిరీస్ విడుదలకు సిద్ధమవుతోంది. నాగ చైతన్య తండేల్ టైటిల్ తో ఎమోషనల్ లవ్ డ్రామా చేస్తున్నారు.
Hi guys, subscribe to jktv.
Subscribe to jktv.
Please subscribe to jktv.
Subscribe to jktv.
Hi, అందరికీ నమస్కారం. Please subscribe jktv.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe jktv.